AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AK media news కి స్వాగతం.
ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు బీసీని ఎప్పుడన్నా డెవలప్ చేశారా అని అడిగారు. బీసీలని అద్దరపేట కాడ నుంచి శ్రీరాంపురం వరకు 1986లో ఆరవడి స్కూల్ పెట్టించి ఈ తొండంగి మండలమే కాకుండా ఆయన చదువులు చెప్పించి విద్యాబుద్ధులు నేర్పించారు. ఎప్పుడైనా ఆయన ఎప్పుడు కూడా స్వార్థంతో పనిచేయకుండా యనమల రామకృష్ణ గారు వీళ్ళందరినీ తీర్చిదిద్దారు తప్ప యనమల రామకృష్ణ గారు ఈ చేసిన పనులు బ్రహ్మాండమైన పనులు చేశారు. వెంకటేశ్వరరావు గారు చూస్తున్నారో లేదో కానీ బీసీలకు ఎప్పుడన్నా న్యాయం చేసావా అని అడుగుతున్నాడు. బీసీలు ఎప్పుడన్నా వెంకటేశ్వరరావు గారు మీ దగ్గరికి వచ్చారంటే మా బీసీలు, తొండంగి మండలం బీసీలు. అందుకు మీరు ఎప్పుడూ కూడా యనమల రామకృష్ణ గారిని ఒక మనిషిగా కాదు, ఆ రోజుల్లో యనమల రామకృష్ణ గారే లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు కూడాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్న చేతే మీరు అందరూ కమ్మోళ్ళు పరిపాలన చేస్తా ఉన్నారు. అందుకు మీరు ఎప్పుడూ కూడా ఈ కార్యక్రమానికి యనమల రామకృష్ణ గారిని అన్నందుకు క్షమాపణ చెప్పే వరకు మేము ఇక్కడ పెద్ద ఈ సంఘాలన్నీ కూడా ఎస్సీబీసీ సంఘాలందరూ కూడా తొండంగి మండలంలో పెద్ద ఉద్యమం చేసి క్షమాపణ చెప్పే వరకు ఉద్యమం చేస్తానే ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ,
యనమల రామకృష్ణ గారు అంటే మరి వెంకటేశ్వర గారికి నేను క్షుణ్ణంగా తెలియజేయాలనుకుంటున్నాను. అసలు యనమలంటే ఒక వ్యక్తి కాదు, ఆయన మహాశక్తి. ఆయన ఈ ప్రాంతంలో 1983 నుంచి కూడా అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి ఎంతో అభివృద్ధి చేశారో మరి వెంకటేశ్వర రాజకీయ విశ్లేషకుడు కాబట్టి ఆయన తెలుసుకోవాలి. అసలు ఇది రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర వచ్చినప్పుడే ఓఎన్జీసీ వస్తారని చెప్పాడు ఆయన పాదయాత్రలో. ఆ ఓఎన్జీసీ రావడం మానేసి వాళ్ళంతా కుమ్మక్క అయిపోయారు, రెడ్లు ఆ సౌదరు అంతా అందరూ కూడా. అంటే ఇప్పుడు చెప్తున్నాను, మరి రెడ్డి చౌదరి గారు అని ఎత్తారన్నారు యనమల రాక్షసు అన్న సందర్భాన్ని నేను తెలియజేస్తున్నాను. ఓఎన్జీసీ అని పెట్టిన తర్వాత ఓఎన్జీసీని పక్కన పడేసి మరి ఈ ప్రాంతం అంతా కూడా కలుషితమై వాయు కాలుష్యం అలాగే నీటి కాలుష్యం అయిపోతున్న ప్రాజెక్టును తీసుకొచ్చారు కాబట్టి దీని మీద స్థానిక ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మేము అందరూ ఆశించాం. భూమి ఇచ్చిన రైతులు, స్థానిక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రైతులు అందరూ కూడాను దీని మీద ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయేమో ఆలోచన చేసి అయితే బయట ప్రాంతం నుంచి ఉద్యోగాలు వేసుకుంటారు తప్ప స్థానిక భూమి వచ్చిన వారికి అందరికీ ఇంటికి ఉద్యోగం అన్నారు. భూమి వచ్చిన వారికి అందరు కూడా ఎవరికి ఉద్యోగం రాలేదు. టెక్నికల్ నాన్ టెక్నికల్ ఉద్యోగాలు అన్ని కూడా ఇతర రాష్ట్రాల వారికి ఇస్తున్నారు.
దాన్ని దయించి అందరూ కూడా వెంకటేశ్వర గారు మీకు ఒకటి చెప్తున్నాను, ఎప్పుడు ఇప్పటికే అయిన పదవులు ఎప్పుడు కూడా ఆయన ఎలుక్కుంటూ వచ్చే తప్ప ఒకరి దగ్గరికి వెళ్ళి ఆయన పదవుల కోసం ఆశించలేదు. రాజకీయంగా ఆయన యొక్క మహోన్నతమైన స్థాయికి ఎదిగాడని యనమల రామకృష్ణ గారు. మీరు ఏది మాట అంటే వెనక ముందు ఆలోచన చేయండి, మీరు రాజకీయ విశ్లేషకులు అయితే కావచ్చు. దీని మీద యనమల రామకృష్ణ గారికి మీరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా యనమల రామకృష్ణ గారికి క్షమాపణ చెప్పకపోతే ఇక్కడ ఉన్న ఎస్సీ సంఘాలు, బీసీ సంఘాలు, ఉన్న మైనారిటీ సంఘాలన్నీ కూడా మీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ముఖ్య ఉద్దేశం, గత 2 రోజులుగా శ్రీ గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారు బీసీలను ఉద్దేశించి ప్రభుత్వానికి ఒక లెటర్ రాయడం జరిగింది. దాని మీద ఒకరిద్దరు దాన్ని వక్రీకరించి మాట్లాడడం కూడా జరిగింది. అది చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఫస్ట్ ఆ లెటర్లో కాన్సెప్ట్ ఏమున్నది, అది లెటర్ తప్పుగా రాశారా మంచిగా రాశారా దాన్ని మనం ఒకసారి చూడాలి. దాని యొక్క లెటర్ యొక్క ఉద్దేశం ఎస్సీజెడ్కి సంబంధించిన బీసీలకు ఎస్సీలకు సంబంధించిన కొన్ని ల్యాండ్స్ 2005 నుంచి కూడా ఒక ఎస్ఈజెడ్ రావడం జరిగింది. దానికి సంబంధించి రాయడం జరిగింది. ఆ లెటర్లోనూ మరి ఏ తప్పు ఉందనేదే కానీ తెలియదు, కానీ కొంతమంది దాన్ని విమర్శించడం జరుగుతుంది. అది చాలా బాధాకర విషయం. ఆ లెటర్లోనూ బీసీలకు న్యాయం జరగాలి, మత్స్యకారులకు న్యాయం జరగాలి, భూములు ఇచ్చిన రైతులకు యాదవ్స్కు న్యాయం జరగాలి, అక్కడ భూములు ఇచ్చిన దళితులు కూడా న్యాయం జరగాలని ఆ లెటర్లోనూ చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అటువంటి లెటర్ని 42 సంవత్సరాలు పనిచేసిన పార్టీలో పనిచేసిన ప్రముఖ వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ లెటర్కి సంబంధించిన కనీసం మన పార్టీకి సంబంధించిన కొంత టీవీ ఛానల్లో అది చూపించకపోవడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఆయన 42 సంవత్సరాలు ఒకే పార్టీ ఒకే గుర్తు మీద ఏకదాటిగా 6 సార్లు ఎన్నికైన నాయకుడు, అంత ఘనతున్న నాయకుడు, ఈ తుని నియోజకవర్గాన్ని ఒక ఆగ్రగమిగా నిలిచిన నాయకుడు. అటువంటి నాయకుడు ఒక లెటర్ రాస్తే ఆ లెటర్ మీద కూడా ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ అయితే ఇంకా ఏమి స్పందించలేదు. గవర్నమెంట్ ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే మాకున్న బాధలను మేము స్థానికంగా ఉన్నాం కనుక ఆయన దగ్గరికి వెళ్ళి మేము చెప్పుకోవడం, మా బాధలను మేము ఆయనకి వెళ్ళబుచ్చుకున్నాం కనుక మా ద్వారాగా మా బాధల్ని ఆయన ద్వారాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ లెటర్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ద్వారాగా మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన కష్టకాలం నుంచి ఇప్పటి వరకు కూడా అదే పార్టీని నమ్ముకొని ఉండి 42 సంవత్సరాలు నిలబడడం అనేది చాలా ఇది. అలాంటిది ఇటువంటి టీడీపీ పార్టీ కూడా బలపడ్డం కూడా ప్రముఖుల్లో ఆయన ఒకరుగా నిలబడతారు. ఎందుకంటే ఆయనతో పాటు చాలా మంది సమకాలికైన 2009లో కూడా మనకి ఎంతో ఉన్నతమైన శాఖ ఇచ్చిన దేవేంద్ర గౌడ్ గారు లాంటి వాళ్ళు కూడా పార్టీని వదిలి వేరొక పార్టీలకు వెళ్ళడం కూడా జరిగింది. అటువంటి టైంలో కూడా ఈయన పార్టీకి ఎన్నంటే ఉండి పార్టీని నిలబడి ఆ పార్టీని బలపరచడం కోసం ఆయన మహానాడులో కూడా మాకలాంటి రిటైర్మెంట్ అయ్యి కొత్తగా వచ్చిన యూత్కి అవకాశాలు ఇవ్వాలని మొట్టమొదటిగా ఫస్ట్ నుంచి పోరాటం చేసిన వ్యక్తి యనమల రామకృష్ణ గారు. ఈ రోజు ఆ పార్టీ మన పార్టీ అధికారంలోకి వచ్చింది, నిలబడింది అంటే దానికి ప్రముఖ పాత్ర వహించిన యనమల రామకృష్ణ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే విధంగా ఈ రోజు ఆ రోజు కష్టపడి యూత్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు 2024లో ఎంతమంది యూత్ ఎమ్మెల్యేలు ఉన్నారో ఒకసారి మీరు గమనించాలి. అదే విధంగా ఆయన రాసిన లెటర్లోనూ కొన్ని మెన్షన్ చేశారు. ఇలాగా చౌదరి గారని, దివ్య మురళి చౌదరి గారని, లేకపోతే కేవీ రావు గారు చౌదరి గారని, అందులో తప్పే ఉంది. మీరు మీ పేర్ల మీద ప్రతి చోట ప్రతి పేరు వెనకాల మీ యొక్క కులాన్ని పెట్టుకోవడం అనే సాంప్రదాయం తీసుకొచ్చింది రెడ్డి వారు, తర్వాత చౌదరి వారు వేలే కదా, అందులో తప్పే ఉంది. మీ యొక్క ఈ పేరుని మెన్షన్ చేయడం తప్పులేదని మేము భావిస్తున్నాము. అదే విధంగా ఈయన 3 సార్లు ఓడిపోయారని వెంకటేశ్వరరావు గారు కొంచెం హేళన చేయడం జరిగింది. బాబు వెంకటేశ్వరరావు గారు, మీకు ప్రత్యేకంగా మేము చెప్పేది ఏంటంటే, మీరు సీనియర్ రాజకీయ విశ్లేషకులు అవుతా అవ్వచ్చు, కానీ మా తుని నియోజకవర్గాన్ని వచ్చి చూడండి. ఇక్కడ యనమల రామకృష్ణ గారి టైంలో ఎంతవరకు అభివృద్ధి చెందిందో. యనమల రామకృష్ణ గారు 3 సార్లు వరుసగా ఓడిపోవడం జరగలేదు. యనమల రామకృష్ణ గారు 2009లోను ఒకే ఒకసారి ఓడిపోరు, అది కూడా 4000 పైచీలకు. అప్పుడు త్రిముఖ పోటీ, 3 పార్టీలు పోటీలో ఆయన కేవలం 4000 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఆయన ఓడిపోయిన తర్వాత 2 సార్లు వచ్చిన అవకాశం కూడా ఆయన సోదరుడైన తమ్ముడికి అవకాశం ఇవ్వడం జరిగింది. అప్పుడు 2014లో ఆయన పోటీ చేసినప్పటికీ కూడా అప్పుడు 40 ఏళ్ళ నుంచి వీళ్ళ ఏకదాటిగా చేస్తున్నారు ఉద్దేశంతో కొంచెం ప్రజలకి కొత్త మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో దాడిశెట్టి రాజా గారు 2014లో గెలవడం జరిగింది. అయినప్పుడు కూడా 2019 పరిస్థితి మనందరికీ తెలిసిందే. జగన్ గారిని ఒకసారి ఛాన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్రం అంతా కోరుకుంది. ఆ టైంలో ఓడిపోవడం జరిగింది. అయినప్పుడు కూడా 2024లోను యనమల రామకృష్ణ గారు ఒకే ఒక సంవత్సరం ముందు వచ్చి అందరినీ కూర్చోబెట్టి కోఆర్డినేట్ చేసి ప్రతి సర్వే కూడా మన తుని నియోజకవర్గం ఖచ్చితంగా టీడీపీ ఓడిపోతుంది, దాడిశెట్టి రాజా గెలుస్తాడని ప్రతి ఛానల్ చెప్పినప్పుడు కూడా యనమల రామకృష్ణ గారు స్వయంగా మాతోటి కానీ మా కజిన్ బ్రదర్తో మా అందరితో మా సర్పంచ్తో కూడా మనం ఏం భయపడ అవసరం లేదు, మన ఖచ్చితంగా 15,000 ఓట్లతో మన ఈ నియోజకవర్గం నెగ్గుతామని ఆయన మాకు ఎలక్షన్ ముందు 2 నెలల ముందు మాకు చెప్పడం జరిగింది. అంత తెలివైన వాళ్ళు, అంత చాణక్యులు యనమల రామకృష్ణ గారు అంటే తెనాలి రామకృష్ణ గారు అంత తెలివైన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఒక లెటర్ రాస్తే దాన్ని మీరు దాన్ని అలవల పలవలుగా చేసి దాన్ని అసలు ఆ లెటర్కి సంబంధించిన ఎవరికి రాశారు? ఆయన వ్యక్తిగత స్వార్థం కోసం రాశారా, లేదంటే మాకులాంటి దళితులు, లేదంటే మాకులాంటి బీసీ కోసం రాశారా? అది ఎవరి కోసం రాసినా క్షుణ్ణంగా పరీక్షించి దాన్ని నిజ నిజాల వ్యక్తపరిచి దానికి న్యాయం చేయాలని మీద మా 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 నుంచి రామకృష్ణ గారి సీఎం గారికి పంపించడం జరిగింది. అటువంటి దాన్ని ఇలా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన తప్పుగా మాట్లాడడం కూడా బాధాకరంగా. ఆయనకు పొట్టు లేకపోవడం ఏంటి? పొట్టు లేకుండానే 7 సార్లు గెలగలిగారు. ఆయన 6 సార్లు గెలిచారు. ఒకసారి ఆయనకి వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చి కూడా ఒక 15,000 మెజార్టీ, 17,000 మెజార్టీతో కూడా ఇక్కడ గెలిపించడం జరిగింది. ఆయనకి ప్రజల ఆదరణ ఉంది కనుక ఆయన కూర్చుంటే చాలు ఇక్కడ ఖచ్చితంగా గెలగల క్యాపబిలిటీ ఉన్న పర్సన్ అతను. అంత కేడర్ ఉన్న నాయకుడిని మీరు వెంకటేశ్వరరావు గారు మీరు ఇలా మాట్లాడడం కూడా ఇది సబబు కాదు. ఫస్ట్ మీరు మాట్లాడుతూ కూడా అన్నారు ఎక్కడ తుని నుంచి సెజ్కి 100 కిలోమీటర్లు ఉంటుందన్నారు. అసలు మీకు డిస్టెన్స్ కూడా కరెక్ట్గా తెలియదు. ఎక్కడో స్టూడియోలో కూర్చొని 4 మాటలు మీరు చూసి చెప్పడం కాదు. పూర్తిగా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వచ్చి యనమల రామకృష్ణ గారి కుటుంబం ఎలాగా, ఆ నేపథ్యం ఏంటి, ఇక్కడ ఏ విధంగా ఉంది, మా కోన ప్రాంతం ఒకప్పుడు 83 క్రితం మాకు మట్టి రోడ్లు కూడా ఉండి కాదు. అలాంటిది 83 తర్వాత ఆయన గెలిచిన తర్వాత తారు రోడ్లు అని, మనకు ఒక యాస్ట్రీస్ అని వ్యవసాయకంగా పారిశ్రామికంగా మా మండలాన్ని కానీ మా నియోజకవర్గాన్ని ఎంతో డెవలప్ చేశారు. 2014 నుంచి 2019 వరకు కొన్ని కోట్లు తీసుకొచ్చి ఈ తుని నియోజకవర్గాన్ని రహదారులు కానీ బ్రిడ్జిలు కానీ నిర్మించడం జరిగింది. ఆయనకి ప్రజల్లో ఒక మంచి ఆదరణ ఉంది. అటువంటి నాయకుడిని మీరు ఈ విధంగా విమర్శించడం అనేది ఇది తగింది కాదు. వెంకటేశ్వర గారు మీకు ఖచ్చితంగా
నిన్న సోషల్ మీడియాలోను అలాగే పత్రికల్లోనూ కూడా యనమల రామకృష్ణ గారిని విమర్శిస్తూ వెంకటేశ్వరరావు అనే ఒక రాజకీయ విశ్లేషకుని అని చెప్పుకునే ఒక వ్యక్తి కులాల కోసం ఒక విధంగా ఆయన్ని విమర్శించడం జరిగింది. ఆయనకి మేము చెప్పేది ఒకటే, యనమల రామకృష్ణ గారు ఒక మహోన్నతమైన లక్ష్యాల కోసం, ఒక సమ సమాజం కోసం ఆయన పరితపించే వ్యక్తి. ఆయన ఏ కులాన్ని విమర్శించడం కానీ, ఏ కులాన్ని సపోర్ట్ చేయడం కానీ ఆయన జీవితంలో, ఆయన రాజకీయ జీవితంలో మేము ఎప్పుడు కూడా చూడలేదు. ఆయన అందరినీ సమదృష్టితో చూసే వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని కొన్ని కులాలను విమర్శిస్తున్నారు ఈయన అని చెప్పేసి ఈ వెంకటేశ్వరరావు అనే ఈ విశ్లేషకులు విమర్శించడం అనేది ఇది మేము తీవ్రంగా దళిత సంఘాల తరఫున ఖండించడం జరుగుతుంది. ఆయన ప్రభుత్వానికి రాసిన ఉత్తరంలో మనం ఒకసారి పరిశీలన చేసుకున్నట్లయితే ఇక్కడ జరుగుతున్న స్థానిక సంస్థల సమస్యల మీద ఆయన ఉత్తరం రాయడం జరిగింది. ఏమిటి ఈ స్థానిక సమస్యలు అంటే, 2005కు పూర్వం అంటే ఎస్ఈజెడ్ నోటిఫికేషన్ రాకముందు ఇక్కడ రైతులంతా కూడా ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి వ్యవసాయ పద్ధతులను అనుసరిస్తూ జీవనం కొనసాగించేవారు.
సరుగుడు తోటలు, జీడి తోటలు, వరి పొలాలు వీటితో వాళ్ళ జీవనం ముడిపడి ఉండేది. అలాంటి క్రమంలో 2005లో ఎస్ఈజెడ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వేలాది ఎకరాలు ఎస్ఈజెడ్ కోసం తీసుకున్నప్పుడు అందరిలాగానే రామకృష్ణ గారు కూడా కలచంది వ్యతిరేకించడం జరిగింది. తర్వాత క్రమంలో ఈ ఎస్ఈజెడ్ ప్రమోటర్లు ఇచ్చిన హామీలు కానీ, అప్పటి ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు కానీ ప్రజల్ని ఒక ఉన్నతమైనటువంటి జీవన విధానం వైపు నడిపించాలనే క్రమంలో ఇక్కడ ప్రజలతో పాటు అందరూ కూడా రాజీ పడడం జరిగింది. అదే క్రమంలో అప్పుడు చాలా తక్కువ రేటుకి, అంటే ఒక ఎకరాకు వచ్చి 3 లక్షలు చెల్లించి వేలాది ఎకరాలు, సుమారు 10,000 పైచిలుకు ఎకరాలు ఈ తొండంగి, కొత్తపల్లి మండలాల్లో ఈ ఎస్ఈజెడ్ ప్రమోటర్లు సేకరించడం జరిగింది. అయితే ఈ సేకరించిన భూమిని అప్పట్లో ఎస్ఈజెడ్ ప్రమోటర్గా కేవి రావు గారు, తదనంతరం ఈ జిఎంఆర్, తదనంతరం అరవిందో, దివీస్ ఇలాంటి పరిశ్రమలు బ్యానర్ మీద ఈ భూమిని కొనుగోలు చేస్తూ ఒకరి చేతుల్లోంచి ఒకరికి మార్చుకుంటూ వాళ్ళ వ్యాపార అభివృద్ధిని పెంచుకున్నారు. కానీ ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలకు మాత్రం ఈ సెజ్ వల్ల ఇప్పటికి ఎటువంటి లాభం రాలేదు. కానీ ప్రజలు మాత్రం దేనికి చెందకుండా తీవ్రమైన నష్టానికి గురవడం జరిగింది. ఆ విషయాన్ని మేమంతా మరి గౌరవ మా నాయకులు శ్రీ యనమల రామకృష్ణ గారికి తెలియజేస్తే ఆయన స్పందించి మేము చెప్పిన విధంగా, సార్ ఇలాగా కేవి రావు గారు, చౌదరి గారు, అలాగే జిఎంఆర్ వైశ్యులు, అలాగే దివిస్ మురళి చౌదరి గారు, తర్వాత అరవిందో రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని మోసం చేశారు. కానీ మా ఎస్సీబీసీ సమస్యలు అలానే ఉన్నాయి. మా సమస్యల మీద స్పందించిన ఎవరు కూడా మాకు న్యాయం చేయలేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్న మెజారిటీ రైతులు బీసీ కులానికి సంబంధించిన వాళ్ళు, ఆ బీసీ కులాల యొక్క వ్యవసాయ భూముల్లో ఎస్సీలు లీజుదారులుగాను కూలీ వారుగాను చేసుకుంటూ జీవనం కొనసాగించేవారు. అందులో పూర్తిగా నష్టపోయారు. పరిశ్రమలు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి అనే ఒక ఆశతో ఈ ఎస్సీబీసీలు ఎంతో ఎదురు చూస్తూ ఉంటే చివరికి అందులో పనిచేసే కార్మికులను కూడా ఇప్పుడు వేరే వేరే రాష్ట్రాల నుంచి తెచ్చుకొని ఇక్కడ ఉన్న జనాలకి ఉపాధి లేకుండా ఈ సంస్థలు చేస్తున్నాయి. దాన్ని నిరసిస్తూ గౌరవ యనమల రామకృష్ణ గారు ప్రభుత్వానికి ఉత్తరం రాస్తే అది ఏదో కుల విమర్శగాను లేకపోతే కుల విద్వేషాలను రెచ్చగొట్టే విధంగానో ఉన్నదని చెప్పేసి ఈ రాజకీయ విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వరరావు గారు ఆయన మా ట్వీట్ చేయడం, అలాగే సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆయన పద్ధతి ప్రకారంగా ఒక వ్యక్తికి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వకుండా, ముఖ్యంగా 40 సంవత్సరాలు ఈయన రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఏ కులాన్ని ప్రమోట్ చేయడం కానీ ఏ కులాన్ని విమర్శించడం కానీ చేయని ఒక సమాన భావంతో మెలిగే వ్యక్తిని విమర్శించడం అనేది ముఖ్యంగా ఈ ఎస్సీబీసీలు జీర్ణించుకోలేని విషయం. దీని మీద మీరు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజున తెలుగుదేశం అధికారంలో ఉంది. యనమల రామకృష్ణ గారు మొదటి నుంచి కూడా, ఆయన మొదట్లో తెలుగుదేశమే, ఆయన చివరి వరకు కూడా తెలుగుదేశంలోనే ఉంటారు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఈ రాష్ట్రానికి అధిపతి తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కమ్మ కులమే. ఈ ఇక్కడ విమర్శించింది కూడా కమ్మ కులస్తులే. అంటే ఒక రాజకీయ విద్వేషం రెచ్చగొట్టడం కోసం మా నాయకుల మీద రామకృష్ణ గారికి బహిరంగంగా క్షమాపణ చెప్పమని చెప్పేసి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో మీరు క్షమాపణ చెప్పే వరకు మేము క్షమించేది లేదు మిమ్మల్ని. మీరు ఒక విషయం మీ యొక్క ట్వీట్లో మీ యొక్క పోస్ట్ చేసినటువంటి దాంట్లో నేను చూసిన విషయం ఏంటంటే, ఆయన యాదవ కదా, ఆయన పేరు చివరిని యాదవ్ పెట్టుకోవచ్చు కదా, లేకపోతే నేను పెడుతున్నాను అని చెప్పేసి మీరు రామకృష్ణ యాదవ్ అని చెప్పేసి అన్నారు. వెంకటేశ్వర గారు, మీరు మీ పేరు పక్కన చౌదరి మీరు పెట్టుకుంటారు, కానీ రామకృష్ణ గారు ఈయన ప్రజలందరూ కూడా సమానమైన ఒక అంబేద్కరిజంతో ఒక మంచి ఆలోచన విధానం కలిగిన వ్యక్తి. ఈయన కుల సూచకాలు తోకలు తగిలించుకొని పబ్బం గడుపుకునే వ్యక్తి కాదని చెప్పేసి మీకు చెప్తున్నాను.